ఓ మహావీరుడి గాథ, ఒక మాహిష్మతి సామ్రాజ్యం కథ. ఆ అమరేంద్ర బాహుబలి పరాక్రమం అంతమైందనుకున్నారా? కానీ రాజమౌళి సృష్టించిన ఆ విశ్వం అంతరిక్షాన్ని దాటింది. అదే Bahubali the eternal war. ఇది మూడో భాగం కాదు, అయినా బాహుబలి కథకి శాశ్వతమైన కొనసాగింపు. మన బాహుబలి ఆత్మ ఇప్పుడు ఏకంగా దేవతలు అసురుల మధ్య యుద్ధంలో అడుగుపెట్టింది. టీజర్లో కనిపించిన విజువల్స్ చూసారా? నూట ఇరవై కోట్ల బడ్జెట్ అంట. ప్రతి ఫ్రేమ్ ఒక అద్భుతం. యానిమేషన్ స్థాయి హాలీవుడ్కి ధీటుగా ఉందని చెప్పాలి. ముఖ్యంగా మన బాహుబలి గొంతు, అదే ప్రభాస్ వాయిస్, ఆ పవర్, ఆ ఇంటెన్సిటీ రోమాలు నిక్కబొడిచేలా చేసింది. మాహిష్మతి గడ్డపై జరిగిన యుద్ధం ఒక ఎత్తు, ఇప్పుడు బ్రహ్మాండంలో జరిగే ఈ శాశ్వత యుద్ధం మరొక ఎత్తు. ఈ యుద్ధంలో ధర్మం గెలవాలి, ఆ బాహుబలి జయించాలి. రాజమౌళి గారు చెప్పారు కదా, అమరేంద్ర బాహుబలి మరణం అతని అంతం కాదు, అది శాశ్వతమైన దేనికో ఆరంభం. ఆ ఆరంభమే ఇది. మీరేమంటారు ఫ్రెండ్స్? ఈ ఎటర్నల్ వార్ కోసం మీరు ఎంత ఆతృతగా ఉన్నారు? కింద కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రివ్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై మహిష్మతి.